సో, దాని తర్వాత కూడా మీకు మంచి మంచి ఆఫర్‌లొచ్చాయని విన్నా. సో, ఆ ఆఫర్‌లు కాకుండా 'బిగ్ బాస్' అనే ఓటీటీ 'బిగ్ బాస్' ఓటీటీ ప్లాట్‌ఫార్మ్‌కెళ్ళడానికి రీజన్ ఏంటి?
హ్మ్. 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 లేదు. There is no reason అండి.
హ్మ్.
వాళ్ళు పిలిచారు, నేను వెళ్ళాను అంతే.
హ్మ్. అంటే మీకు ఇంట్రెస్ట్ ఉందా 'బిగ్ బాస్' మీద బాగా?
ఆ పర్టిక్యులర్ రీజన్ ఏముంటది? షోస్ చేస్తాం గదా! అది కూడా ఒక టీవీ షో అంతే.
హ్మ్. హ్మ్.
దాని అలాగనే వెళ్ళాను నేను.
అంటే తెలుగు రాష్ట్రాల్లో ఈ షో అనేది బిగ్గెస్ట్ ప్లాట్‌ఫార్మ్.
అవును.
సో, కొత్తగా ఐడెంటిఫై కోసం చూసే వాళ్ళకి.
హ్మ్. ఆ! చాలా మందికి 'బిగ్ బాస్' ఆ ప్లాట్‌ఫార్మ్ మీదకెళ్ళే వాళ్ళకి చాలా ఐడెంటిఫికేషన్ వస్తది.
హ్మ్.
ఆ కొన్ని 2, 3 నెలలు, 4 నెలలు వాటెవర్ it is వాళ్ళ హవా నడుస్తా ఉంటది.
అవును. అవును. హ్మ్. హ్మ్.
సో that దాని నుంచి ఫేమ్ అయ్యి ఉన్న అమ్మాయిలు చాలా మంది ఉన్నారు కదండీ.
హ్మ్.
హ్మ్.
మీకు దానివల్ల ప్లస్ అయిందా?
నాకు అలా నేను చెప్పలేను.
హ్మ్.
బట్ అప్పుడు ఎలా ఉన్నానో ఇప్పుడు అలాగే ఉన్నాను. నాకు 'RGV' సినిమా చేసినైతే ప్లస్ అనుకుంటాను నేను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే 'బిగ్ బాస్' వల్లే నాకు ప్లస్ అని నేను చెప్పను.
హ్మ్.
బట్ వెళ్ళాము, వచ్చాము. నా సినిమాలు నాకు వస్తూనే ఉన్నాయి కదా!
హ్మ్. మిమ్మల్ని తీసుకునేటప్పుడు కొన్ని రూల్స్ పెట్టారంట. బట్ అది రూల్స్‌ని అతిక్రమించి పంపించేసారని విన్నాను.
రూల్స్ అసలలా ఏమి ఉండదండి.
హ్మ్.
'బిగ్ బాస్' మీద ఒక బ్యాడ్ అంటే కొన్ని వేలో బ్యాడ్ ఒపీనియన్ ఉంది.
హ్మ్.
ఆళ్ళు స్క్రిప్ట్ చెప్తే దాని ప్రకారం వెళ్ళాలంట కదా! అలా ఏం ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముందు మనల్కి కాల్ చేస్తారు వాళ్ళు.
హ్మ్.
చేసినప్పుడు వాళ్ళు అడిగేదేంటంటే, if you are comfortable మీరు లోపలికొస్తే ఎలా ఉండాలి? ఆ రూల్స్ ఏంటి? మీ వాచ్ ఉండదు, లేకపోతే టైం ఉండదు, నిద్ర సరిగా ఉండదు. ఎన్నిట్లికి మీరు అందరితో కలిసి ఉండాలి. 20 మందో, 18 మందో ఉంటారు కదా!
హ్మ్.
ఆళ్ళతో మీరు కలిసి ఉండగలుగుతారా? ఇది ఫస్ట్.
హ్మ్.
అది అయిపోయిన తర్వాత మెడికల్ టెస్ట్ చేస్తారు.
హ్మ్.
మన హెల్త్ ఎలా ఉంది?
హ్మ్.
ఎంటైర్ మెడికల్ టెస్ట్ ఇస్తారు.
హ్మ్.
అది అయిపోయిన తర్వాత మన మెంటలీ ఎలా ఉంటాము? అంటే కొంతమందికి చెప్పలేం కదా! ఇప్పుడు అందరం ఒక చోట ఉన్నప్పుడు ఎవరి మెంటాలిటీ ఎలా ఉంటుందో తెలీదు.
అవును.
అక్కడ 3, 4 నెలలు ఉంటారు.
అవును. హ్మ్.
ఎవడన్నా అందులో ఒక సైకో ఉంటే?
హ్మ్.
తెలీదు కదా! అలాగని చెప్పేసి ఆ మెంటల్ దాది టెస్ట్ కూడా ఉంటది డాక్టర్స్‌తో.
హ్మ్. హ్మ్.
అన్నీ వీళ్ళు ఓకే 100% స్టెబిలిటీ ఉన్నారు. 100% బాగానే ఉన్నారు. మెంటల్లీ they are fit అంటేనే దానిలో పంపిస్తారు.
హ్మ్. హ్మ్.
ఇవే రూల్స్.
ఓకే.
అంత తప్ప ఏం రూల్స్ ఉండవు అందులో.
హ్మ్.
అండ్ గేమ్ పెట్టేటప్పుడు కూడా అది చెప్తారు మైక్‌లో. అక్కడ ఒక బిగ్ బాస్ ఉంటాడు కదా! చెప్తారు.
హ్మ్.
దాన్ని ఫాలో అవుతారు అంతే.
హ్మ్. అంటే మీరు అది 2 వీక్స్‌లోనే ఎంతో వచ్చేయడం జరిగింది కదా!
అంతే తప్ప హ్మ్. హ్మ్.
సో, అంటే అంత కంఫర్ట్‌గా వాళ్ళు ఉంచలేదు. వాళ్ళకి నచ్చనోళ్ళని తీసేసారు అనే టాక్ కూడా వచ్చిందనమాట.
మేబీ అలా ఉంటదేమో! ఉండొచ్చు.
హ్మ్.
అంటే నిజంగానే అందులో ఆడేవాళ్ళే లేరు కదా!
హ్మ్. అవును.
అదే ఇంకా మనం అడగకూడదు. బిగ్ బాస్ టీమ్ వాళ్ళు ఎవరైతే మెయింటైన్ చేస్తే దాన్ని అడగాలి.
హ్మ్.
ఇక నాకు తెలీదు అది. నేను వన్స్ అది వచ్చింది అది కూడా మేము డిస్కషన్ కూడా చేయలేదు.
హ్మ్. సో, రెమ్యునరేషన్ బానే ఇస్తారా?
ఎందుకంటే పేమెంట్ బావుంటది.
హ్మ్.
అంటే పేరున్న వాళ్ళకి పేమెంట్ బావుంటది. కొత్త వాళ్ళ గురించి నాకు తెలీదు.
ఓకే.
బట్ గుడ్ అమౌంట్ అనుకుంటున్నాను నేను.
హ్మ్.
ఎందుకంటే ఒకరిది ఒకరికి కూడా తెలీదు.
హ్మ్.
చెప్పరు.
Then after 'RGV' movie తర్వాత మీకొచ్చిన క్యారెక్టర్‌లు కూడా కొంచెం బోల్డ్ క్యారెక్టర్‌లు వచ్చాయని విన్నాం.
లేదు. అలా ఏం లేదు.
హ్మ్.
ఇప్పుడు అలా అనుకుంటే మరి మరణం కాదే. టోటల్ వేరే ఫేస్.
ఇది డిఫరెంట్ అదే.
ఇంకా
నేను ఇంక అలాగే అనుకుంటే ఆర్పి గారి సినిమాలో కూడా చేశాను.
హ్మ్.
అందులో ట్రెడిషనల్ ఒక మ్యారేజ్ గర్ల్.
హ్మ్.
ఇంకొకటి చేశాను, అందులో కాలేజ్ స్టూడెంట్. అలా ఏం లేదు.
ఓకే.
మనం ఒకవేళ నేను అదే సెలెక్ట్ చేసుకుంటే అలాంటివే వచ్చాయేమో మరి. నేను అదే అలాంటివి సెలెక్ట్ చేసుకోలేదు కదా.
హ్మ్. ఓకే. ఏదున్నా చేసుకుంటూ వెళ్తానన్నారా?
నాకు నచ్చింది చేసుకుని వెళ్ళాను తప్ప ఏదున్నా నేను వెళ్ళలేదు.
హ్మ్. ఇప్పుడు ఈ మరణంలో మీకు నచ్చిన కీ పాయింట్ ఏంటి? ఇది ఒప్పుకోవడానికి కారణం?
నాకు క్లైమాక్స్ చాలా ఇష్టం మరణంలో.
హ్మ్. ఓకే.
ఎందుకంటే నన్నే నేను వేరేగా చూసుకుంటాను అందులో. అంటే మరణం సినిమాలో నేను వేరేగా ఉంటాను.
హ్మ్. హ్మ్.
అందులో ఆ క్లైమాక్స్ అనేది చాలా నాకు బాగా ఇష్టమైన సీన్ అది.
హ్మ్. అండ్ ఇంకోటేంటంటే ఈ మధ్యన ట్రైలరు, టీజరు వేరే లెవెల్‌లో చూపించేస్తున్నారు మాకు. సో, మూవీ వరకెళ్ళేసరికి చాలా డిసప్పాయింట్ అవుతున్నారనమాట. మరి ఆ విజువల్స్ వల్లో లేకపోతే ఇంకేం. బట్ దీంట్లో చూసుకుంటే ట్రైలర్ అవన్నీ బావున్నాయి. అండ్ కాన్సెప్ట్ కూడా బావుంది. <smacks lips> అంటే ఒక నిద్రలో వచ్చే కల నిజమైతే ఎలా అని ఈ బేస్‌లో ఎళ్తుంది. సో అదే కొంచెం రైమింగ్ అటు ఇటులో ఎళ్ళిందిలే.
నిద్రలో వచ్చే కల నిజమయ్యేది కాదు. బట్ ఓకే. యాహ్!
<chuckles> సో, అంటే ఆ టైప్‌లో ఉంది కాబట్టి అంటే ఈ చూస్తే ఓకే.
పర్వాలేదులే.
కొత్తగా ఉంది. <smacks lips> ఏదో కొత్తదనం చూపించాలనుకుంటారు అని ఉంది. బట్ థియేటర్ వరకెళ్ళేసరికి అదే ఎక్స్‌పీరియన్స్ ఉంటదా?
100% డిసప్పాయింట్ అయితే అవరు.
హ్మ్.
ఎందుకంటే మా డైరెక్టర్ సాగర్ ఉన్నారు కదా! ఎందుకంటే తను ఒక ఆడియన్ లానే చూస్తారు. ఇప్పుడు నేనైనా ముందు నేను ఒక టెక్నీషియన్ని.
హ్మ్. హ్మ్.
సో that మనం టెక్నికల్‌గా ముందు మనం సెట్‌లో పనిచేస్తున్నప్పుడు మనకి నచ్చితే బయట 10 మందికి నచ్చుద్ది.
హ్మ్.
లేదా అట్‌లీస్ట్ ఒక్కళ్ళకన్నా నచ్చుద్దని నేను నమ్ముతాను.
హ్మ్.
సో మనకు నచ్చాలి ఫస్ట్. ఇప్పుడు మీరు చేసే పని ముందు మనకి 2 ఉంటాయి. ఒకటి ఆత్మ ఉంటది, 2 అంతరాత్మ ఉంటది.
హ్మ్.
అంతరాత్మ ఎప్పుడు నిజం చెప్పుద్ది.
ఓకే.
ఆత్మ ఎప్పుడు ఏమంటే చేసే ఏం కాదంటే లేదు ఇది రాంగ్ అని. మనలోనే 2 వేరియేషన్స్ ఉంటాయి.
అవును. హ్మ్.
రైట్? ఆ 2 వేరియేషన్‌లో మనకి నిజంగానే హార్ట్‌ఫుల్‌గా చెప్పేది ఏమంటే ఇన్సైడ్ సోల్.
హ్మ్.
సో మనం చూసినప్పుడు పర్వాలే, మనం గట్టిగా బాగా చేసాం, జనాలకు నచ్చుతుంది, ఎక్కడ వల్గారిటీ లేదు, ఎక్కడ పిచ్చి సీన్స్ లేవు, ఎక్కడ బోరు కొట్టదు అనిపిస్తుంది.
హ్మ్.
అప్పుడే అయిపోయిందా అనిపిస్తుంది సినిమా.
మొత్తం. సో, ఓవరాల్
కానీ మధ్యలో 2-3 సార్లు భయం వేస్తుంది అనమాట.
అవును. కొన్ని సీన్స్ కూడా కనిపించాయి అలాగే.
కొన్ని సీన్స్కి భయం వేస్తుంది.
బట్ అయితే డిసప్పాయింట్ అయితే చేయదంటారు.
లేదు, చేయదండి.
హ్మ్. డామ్ షూర్‌గా అయితే చెప్పేయొచ్చు మా వాళ్ళకి.
100%.
సో, మీకైతే ఈ క్లైమాక్స్ సీన్
ఇప్పుడు ఒక లవ్ స్టోరీ అనో ఒక యాక్షన్ ఫిల్మో ఇలాంటి వాటికైతే మన జనాలు ఎవరు ఎలా తీసుకుంటారు అనేది ఆలోచిస్తాం.
ఎలా తీసుకున్నారు? హ్మ్.
It's horror film, ఎవరైనా దీన్ని యాక్సెప్ట్ చేస్తారు. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర నుంచి ఇష్టపడి చూస్తారు కదా.
ఓకే. హ్మ్. హ్మ్.
అందులో ఏం ఎక్స్పెక్టేషన్ అంటే ఒక దెయ్యం వస్తుంది, దెయ్యం ఏం చేస్తుంది అనే దానిలోనే ఉంటారు.
హ్మ్.
కానీ కాన్సెప్ట్ వైజ్గా ఏమంటే డిసప్పాయింట్ అయ్యే విధంగా అయితే ఉండదు.
హ్మ్. దీంట్లో లవ్ స్టోరీ ఏమైనా యాడ్ చేస్తారా?
లవ్ స్టోరీ అలా ఏముండదు.
లేదా?
ఫ్రెండ్స్ మధ్య జరిగే story, purely friends,
హ్మ్. Pure friends. And love story అయితే యాడ్ ఉండదు.
love story అలా ఏముండదు.
కామెడీ ఉండదు.
అంటే నాకుండదు, మేబీ ఒకటి రెండు సీన్లు వాళ్ళకు మా డైరెక్టర్ చేసిన క్యారెక్టర్ సీన్ ఉంటుంది, ఆయనకు ఉంటుంది లవ్ స్టోరీ.
లవ్ హ్మ్. ఓకే. డైరెక్టర్ గారు కూడా చేసారా?
డైరెక్టర్ గారు కూడా చేశారు, అందులో మెయిన్ కీ క్యారెక్టర్ ఆయనే.
ఓకే. అబ్బా! ఈ మధ్య కాలంలో అవే వైరల్ అవుతున్నాయి. అది హిట్ అవుతున్నాయి గూడా. డైరెక్టర్ ఎప్పుడో ఒక క్యారెక్టర్ చేస్తాన్రో ఆ సినిమాలు బాగా హిట్ అవుతున్నాయి.
అది బాగుంటుంది, ఆయన క్యారెక్టరైజేషన్ కూడా బాగుంటుంది, ఆయనకు ఉంటుంది లవ్ స్టోరీ.
హ్మ్. హ్మ్.
మరీ లవ్ స్టోరీ లేకుండా ఉండదు.
సో, ఇది డిఫరెంట్‌గా ఉంది.
<laughs> లవ్ స్టోరీ ఆయనకుంటది.
డైరెక్ట్‌గా అయితే లవ్ స్టోరీ ఉంటది. So, super. And ఈ మొత్తం అంటే ఇప్పుడు వస్తున్న సినిమాలన్నిట్లికి బ్యాక్‌గ్రౌండ్ స్కోర్ సినిమా ఏది బావుంటాయో సినిమా కూడా హిట్ అవుతున్నాయి. మనం చూస్తే కొంచెం బ్యాక్‌గ్రౌండ్ స్కోర్ కూడా బావున్నాయి. సో, మ్యూజిక్ గురించి చెప్పాలంటే?
ఆర్ఆర్ బాగుంది. మ్యూజిక్ డైరెక్టర్ అంటే వర్ధన్ గారు. ఆయన బాగా ఆర్ఆర్ ఇందులో సాంగ్స్ అంటే ఎప్పుడైనా సరే మనకి ఈ హొర్రర్ ఫిల్మ్స్ అంటే ఆర్ఆర్ మీదే తీసుకెళ్ళిపోతాయి.
హ్మ్. ఆ! తప్పదు.
సాంగ్స్ ఉన్నా లేకపోయినా కానీ ఎవరికీ అవసరం లేదు, ఆ ఆర్ఆర్ మీద వెళ్ళిపోద్ది, పట్టించుకోరు.
ఆ! హ్మ్. మనకి దాని గురించి పట్టించుకోరు. అవును.
సో అందులో వర్ధన్ గారు అండ్ డైరెక్టర్ గారు ఇద్దరు కాంబినేషన్, వాళ్ళిద్దరు అనుకుని ఎక్కువ ఎఫర్ట్ మా డైరెక్టర్తో ఉంటుంది ప్రతి దానిలో.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆయనకి ఎలా కావాలి, ఎవరైనా అంతే, ఎనీ డైరెక్టర్కి వాళ్ళకి కావాల్సిందంతా తోడేస్తూ ఉంటారు కదా.
హ్మ్. హ్మ్.
అలాగా ఆయన he did a good job.